ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మాత్రమే, కానీ ఇప్పుడు ఇండియా నెంబర్ 1 హీరో అంటే రెబల్ స్టార్ మాత్రమే. ఇదేదో ఫ్యాన్స్ వల్ల మరొకరి వల్ల కాదు, prabhas ఇమేజ్ పాన్ ఇండియా లెవెల్లో తనకున్న క్రేజ్ వల్ల ప్రూవ్ అయింది. కొత్త సర్వేలో ఇదే విషయం తేలింది. ఇండియా నెంబర్ 1 అనిపించుకునేందుకు షారూక్ లాంటి స్టార్ కి 15 వరుస బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకోవాల్సి వచ్చింది. కానీ 3-4 పాన్ ఇండియా హిట్స్ తోనే ఖాన్లు కపూర్లే కాదు, కమల్, రజనీ అండ్ కోకి సాధ్యం కానిది prabhas కి సాధ్యమవుతోంది. అంతలా రెబల్ స్టార్ ఏం మ్యాజిక్ చేశాడు? అలా ఎలా నేషనల్ నెంబర్ 1 హీరో అయ్యాడు? కేవలం హిట్లే కారణమా? అంతకు మించి ఏదైనా డార్లింగ్ కి ప్లస్ అయిందా? Take a look.
Rebel star పేరు చెబితే బాలీవుడ్ ఖాన్లకు, కోలీవుడ్ స్టార్లకు వెన్నులో వణుకు పుడుతున్నట్టుంది. దేశవ్యాప్తంగా ప్రతి 2-3 రోజులకోసారి prabhas పేరు మారుమోగిపోతోంది. ఒకటి కల్కి వసూళ్ల వల్ల రికార్డులు క్రియేట్ అవ్వడం, లేదంటే మరోలా prabhas పేరు మీద ఏదో ఒక అంశం వార్తల్లో నిలవడం. ప్రెజెంట్ పాన్ ఇండియా లెవెల్లో నెంబర్ 1 హీరో ఎవరైనా ఉన్నారంటే అది rebel star Prabhas. Baahubali, Baahubali 2, Saaho, Salaar, కల్కి ఇలా ఆల్మోస్ట్ డజన్ పాన్ ఇండియా హిట్లున్న ఏకైక హీరో అవడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా క్రేజ్, మార్కెట్లో మైలేజ్ ఉన్న హీరోల లిస్ట్ ఒకటి బయటకు తీస్తే అందులో నెంబర్ 1 రెబల్ స్టారే అని తేలింది. ఆర్మాక్స్ మీడియా చేసిన సర్వేల్లో ఖాన్లు, కపూర్లు, కుమార్లే కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ను మించిన క్రేజ్, విజయ్, అజిత్ లాంటి అరవ స్టార్లను మించిన మార్కెట్ మైలేజ్ prabhas సొంతమని తేలింది. బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ కూడా నెంబర్ 2కే పరిమితమయ్యాడు. ఇక మేలో ఇలాంటి సర్వేలో కూడా ప్రభాసే నెంబర్ 1. ఇప్పుడు కల్కి తర్వాత చేసిన సర్వేలో కూడా ప్రభాసే నెంబర్ 1. ఈ సర్వేలో అల్లు అర్జున్ 4వ స్థానంలో ఉంటే ఎన్టీఆర్ 5వ స్థానంలో, రామ్ చరణ్ 9వ స్థానంలో ఉన్నాడు. ఓ రకంగా టాప్ 10లో నలుగురు తెలుగు హీరోలే ఉండడం ఒక రకంగా గొప్ప విషయమే. అయితే నెంబర్ 1 మాత్రం రెబల్ స్టార్ అవ్వడం బాలీవుడ్, కోలీవుడ్ స్టార్లు వాళ్ళ ఫ్యాన్స్ అసూయతో నలిగిపోయేలా చేస్తోంది.